రెండు వేల ఇరవై ఒకటిలో వైసీపీ ఎంపీగా ఉన్న రఘురామకృష్ణంరాజును అరెస్టు చేసి కస్టడీలో తీవ్ర హింసకు గురి చేశారన్న ఆయన ఆరోపణల కేసు మళ్లీ వేగం అందుకుంది. అప్పటి తమపై జరిగిన దాడులు, అధికారిక దుర్వినియోగం గురించి త్రిపుర ఎన్నిసార్లు కేంద్రం, పార్లమెంట్లో కూడా ఫిర్యాదు చేశారు. అయినా కేసు ముందుకు కదలలేదు. రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ కేసు మరోసారి పరిశీలనలోకి వచ్చింది. ఇప్పుడు పెద్ద విషయం ఏంటంటే, ఈ హింసలో కీలక పాత్ర పోషించారని ఆరోపణలు ఎదుర్కొంటున్న మాజీ సిఐడి ఏడీజీ సునీల్ కుమార్ కు సిట్ నోటీసులు జారీ చేసింది. డిసెంబర్ నాలుగున విచారణకు హాజరు కావాలని ఆదేశించింది. ప్రస్తుతం ఆయన బీహార్లో విధులు నిర్వహిస్తున్నట్లు సమాచారం. రెండు వేల ఇరవై ఒకటిలో హైదరాబాద్ లో పుట్టినరోజు వేడుకల సమయంలో రఘురామను అరెస్టు చేసి గుంటూరుకు తీసుకెళ్లి కస్టడీలో ఉంచారు. ఆ సమయంలో పోలీసులు అధికార దుర్వినియోగం చేసి థర్డ్ డిగ్రీ వేదనకు గురి చేశారని త్రిపుల్ ఆర్ కుటుంబం, విపక్షాలు తీవ్రంగా ఆరోపించాయి. ఇప్పుడు ఈ కేసు ముందుకు కదలడంతో అప్పట్లో హింసకు ఎవరు బాధ్యులు, ఎవరు పర్యవేక్షించారు అన్న ప్రశ్నలకు సమాధానం రానుందా అన్న ఉత్కంఠ ఏపీ రాజకీయాల్లో పెరిగింది. ఈ విచారణ ఫలితం రాష్ట్ర రాజకీయాలపై పెద్ద ప్రభావం చూపే అవకాశం ఉంది.